Hi friends, welcome back to Subha's kitchen. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను, అందరూ బాగుండాలి. ఈరోజు నేను వెరైటీ వంట చేస్తున్నాను. అదేంటంటే soya chunks అంటే మిల్ మేకర్లతో fried rice అనేది రెడీ చేయబోతున్నాను. చూడండి, దానికి కావాల్సినవి నేను soya chunks అయితే తీసుకున్నాను. నేను మిల్ మేకర్లు, ఆనియన్స్, టమాటా, క్యాప్సికము, క్యాబేజీ, కొత్తిమీర, క్యారెట్ ఇవన్నీ తీసుకున్నాను నేను. ఇప్పుడు మనం మిల్ మేకర్లతో fried rice ఎలా చేయాలనేది చూసేద్దాం, ఓకేనా? రైస్ అయితే రెడీగా ఉంది. ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? ఫస్ట్ మనం మిల్ మేకర్ని రెడీ చేసుకోవాలి, ఓకేనా? చూడండి, మిల్ మేకర్ల కోసం అయితే నేను కొంచెం వాటర్ వేడి చేసుకుంటున్నాను. చూడండి, మనకు వాటర్ కాగిపోయింది కదా, ఈ వాటర్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వాటర్లో మనకి ఫ్రైడ్ రైస్కి ఎన్ని అయితే వాడుకోవాలనుకుంటున్నామో ఇవి అన్నీ వేసుకుందాము ఈ నీటిలోని. ఒక్క నిమ్ ఒక్క రెండు సెకండ్లు అలా ఉంచేసి అప్పుడు తీసేద్దాం, ఓకేనా? నేను ఇప్పుడు స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ మిల్ మేకర్లు ఉన్నాయి కదా, వేడి నీళ్ళు అన్నీ వంపేసుకున్నాను నేను. కొన్ని చన్నీళ్ళు వేసుకున్నాను కావాల్సినాయని. మనకి మిల్ మేకర్లు అనేది కొంచెం స్మెల్ వస్తాయి, కర్రీలో వేసుకున్నా మామూలుగా సరే స్మెల్ రాకుండా ఉండాలంటే ఇవి ఉన్నాయి కదా, ఒక్కసారి నూనెలో వేపుకోవాలి. నూనెలో వేపుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. కూరకి వాడుకునేటప్పుడన్నా దేనికైనా సరే మిల్ మేకర్లు అనేది ఒక్కసారి నూనెలో వేపుకుంటే మనకి స్మెల్ అనేది రాదు. చూడండి, ఒక్క రెండు ఒక ఐదు నిమిషాలు ఇవి నూనెలో బాగా వేపేసుకుందాము. వేపేసుకుంటే మనకి స్మెల్ అనేది పోద్ది, ఓకేనా? చూడండి, మనం మిల్ మేకర్లు ఏదో రెడీ అయిపోయి చూసారు, అక్కడక్కడ కొంచెం రంగు మారే కదా. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం మనం. ఫస్ట్ ఈ మిల్ మేకర్లు ఎలా రెడీ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు టమాటా వేసుకుందాము. టమాటా, క్యాప్సికమ్, క్యారెట్, అలాగే క్యాబేజీ ఇవన్నీ వేసేసుకొని మనం స్టవ్ హైలో పెట్టుకుని వేపుకుందాం. స్టవ్ ఎప్పుడు హైలోనే ఉండాలి.
కలర్ కలర్గా కనిపిస్తున్నాయి కదా, కలర్ఫుల్గా ఉంది. హై ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకుందాం బాగానే. చూడండి, మనకి ఇవన్నీ బాగా రోస్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందు ముందుగా చేసుకున్నాం కదా మిల్ మేకర్లో వేసేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకుని ఒక్క త్రీ టు ఫోర్ సెకండ్స్ మూత పెట్టి ఉంచుదాం, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అన్నీ కలవాలి కదా అందుకు. చూడండి, ఇప్పుడు అన్నీ బాగా రోస్ట్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిలో మసాలాలు వేసుకుందాం మనం. ధనియాలు, జీలకర్ర పౌడరు, అలాగే half spoon garam masala, half spoon chaat masala, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కారం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుందాము. చూడండి, మొత్తం అన్నీ నేను బాగా కలిపేసుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు మనం మూత పెట్టుకుందాము. మనం వేసిన మసాలాల ఫ్లేవర్ అంతా ఆ మిల్ మేకర్లకు పట్టేటట్టు ఒక్క ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి సరిపోద్ది. ఓకేనా? ఓకే, మనకు అన్నీ రెడీ అయిపోయినాయి. చూడండి, మొత్తం స్మెల్ అయితే భలే వస్తుంది. నేను ఇది ఒక ముగ్గురికి సరిపడగా రెడీ చేస్తున్నాను నేను. ఇప్పుడు మనం ఇందులో రైస్ వేసుకుందాము. వేడివేడి కప్ రైస్ వేస్తున్నాను నేను. ఇప్పుడు ఈ రైస్ ఇవంతా బాగా కలిపేసుకుందాం మనం. కొంచెం నేను సోయా సాస్ వేస్తున్నాను నేను కొంచెం. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, భలే ఉంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది స్మెల్. ఫైనల్లీ మనకి మిల్ మేకర్లతో fried rice అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను వేరే ప్లేట్లో తీసుకుని చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కరెక్ట్గా అన్ని భలే సెట్ అయినాయి. ఓకేనా? మనం పైన దించేసేటప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకుందాము. కొత్తిమీర చల్లుకుని దించేసుకుంటే మనకి రెడీ అయిపోయినట్టే. చూడండి, ఫైనల్లీ మనకి మిల్ మేకర్లతో fried rice అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సింపుల్ డిష్, త్వరగా చేసేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా అలానే ఉంటుంది.
చూసారు కదా, చాలా సింపుల్గా వెరైటీగా చేసుకుంటే భలే ఉంటుంది కదా మనకి. అప్పుడప్పుడు ఇలా వెరైటీ వెరైటీగా చేసుకుంటుంటే బాగుంటుంది, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. ఫైనల్లీ మనకి మిల్ మేకర్ fried rice అనేది రెడీ అయిపోయింది చాలా సింపుల్గా. నచ్చిందా మీకు? చేసుకుంటారా? మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలపండి, ఓకేనా? చూసారు కదా మిల్ మేకర్ fried rice. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.